రెండేళ్లుగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి అధికారిక ముగింపు పడనేలేదు. ఇంకోవైపు 6 నెలలుగా ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఈ యుద్ధాల ప్రభావంతో ప్రపంచ శాంతికి తీవ్ర విఘాతం ఏర్పడింది. అంతర్జాతీయ ఆర్థిక, వాణిజ్య రంగాలపై తీవ్ర ప్రతికూల ప్రభావం పడింది. సరఫరా వ్యవస్థలు దెబ్బతిన్నాయి. ఈ పరిణామాల మధ్య ఇప్పుడు ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు తలెత్తాయి. మరి ఈ పరిణామాలు ఎటు దారితీయనున్నాయి? అంతర్జాతీయంగా మరింత సంక్షోభం తప్పదా? భారత్పై ఏ మేరకు ప్రభావం పడనుంది? సమస్యలు ముగిసి శాంతి కుసుమాలు విరియాలంటే ఏం చెయ్యాలి?
యుద్ధం వినాశనానికి హేతువు. ప్రపంచ చరిత్రలో అనేక యుద్ధాల అనుభవం ఇదే విషయాన్ని చాటి చెబుతోంది. అయితే స్వప్రయోజనాలు, ఆధిపత్యం చాటుకోవాలన్న ధోరణి అంతిమ లక్ష్యంగా దేశాధినేతలు యుద్ధాలకు తెరతీస్తున్నారు. వీటికి పురిగొల్పుతున్న నాయకులు బాగానే ఉంటున్నా దీనితో ఏమాత్రం సంబంధం లేని వేలాది మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. అంతకు రెట్టింపు సంఖ్యలో కాళ్ళు చేతులు కోల్పోయి క్షతగాత్రులుగా మారుతున్నారు. గూడును కోల్పోయి నిరాశ్రయులవుతున్నారు. ఉక్రెయిన్పై రష్యా కొనసాగిస్తున్న యుద్ధంలో మృతుల సంఖ్యపై అధికారిక లెక్కలు లేకున్నా వేలాది మంది ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. ఇక ఇజ్రాయెల్ జరుపుతున్న దాడిలో 33,000 మంది పాలస్తీనా వాసులు ప్రాణాలు కోల్పోయారు. వీటిలో 70% మంది మహిళలు, చిన్నారులే. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. ఇప్పుడు ఇజ్రాయెల్, ఇరాన్లో యుద్ధం తలెత్తితే ఆ రెండు దేశాల్లోని సాధారణ ప్రజల పరిస్థితి ఏమిటి అనే ఆందోళన వ్యక్తమవుతోంది. పాలస్తీనాపై ఇజ్రాయెల్ అత్యాధునిక ఆయుధాలతో జరుపుతున్న దాడి వల్ల పాలస్తీనాలో వేలాది భవనాలు కుప్పకూలాయి. ఏళ్ల తరబడి కష్టించి నిర్మించిన భవంతులు శిథిలాల దిబ్బలుగా మారాయి. నివాస, వాణిజ్య భవనాలు కూడా ఇందులో ఉన్నాయి. పాలస్తీనాలోని అనేక నగరాల్లో ఇలా ఎటు చూసినా కూలిన భవనాలే కనిపిస్తున్నాయి. మరి ఈ భవనాలు తిరిగి నిర్మించడానికి ఎంతకాలం పడుతుందో తెలియని పరిస్థితి. యుద్ధంతో చితికిపోయిన పాలస్తీనాకు అలా నిర్మించడానికి ఆర్థిక స్తోమత ఉందా అన్నది కూడా ప్రశ్నార్థకమే. ఈ పరిస్థితుల్లో ఇజ్రాయిల్, ఇరాన్ పరస్పరం యుద్ధానికి దిగితే ఆ రెండు దేశాల్లో ఇలాంటి పరిస్థితే తలెత్తే అవకాశం ఉంది. పాలస్తీనాకు ఇజ్రాయెల్తో పోలిస్తే బలం తక్కువ కాబట్టి చాలా నష్టపోయింది. కానీ ఇరాన్ అలా కాదు. ఇజ్రాయెల్కు ధీటుగా బలమైన ఆయుధ సంపత్తి కలిగి ఉంది. యుద్ధంలో ఈ ఆయుధాలతో పరస్పరం దాడి చేసుకుంటే ఇరాన్తో పాటు ఇజ్రాయెల్లోనూ భారీగా ప్రాణ, ఆస్తి నష్టం తప్పని పరిస్థితులు కనిపిస్తున్నాయి. యుద్ధాల వల్ల ప్రాణ, ఆస్తి నష్టాలు మాత్రమే కాదు, అంతర్జాతీయ ఆర్థిక, వాణిజ్య రంగంపై కూడా ప్రతికూల ప్రభావం పడుతుంది. సాధారణంగా అంతర్జాతీయ వ్యాపారం సాలెగూడు లాంటిది. తమ అవసరాలకు అనుగుణంగా ప్రపంచ దేశాలు వివిధ వస్తువులను ఎగుమతులు, దిగుమతుల రూపంలో ఇచ్చిపుచ్చుకుంటాయి. అయితే యుద్ధం వల్ల ఎగుమతులు, దిగుమతులపై ఎంతటి ప్రతికూల ప్రభావం ఉంటుందో రష్యా ఉక్రెయిన్ పోరాటం ఇప్పటికీ చూపిస్తూనే ఉంది. రష్యాపై నాటో దేశాల ఆంక్షలతో ఆ దేశం చమురు సహా వివిధ వస్తువుల సరఫరాను నిలిపివేసింది. ఉక్రెయిన్ నుంచి గోధుమలు, మంచినూనె ఎగుమతులు స్తంభించాయి. దీంతో ఆయా వస్తువులకు కొరత ఏర్పడి ధరలు ఎగబాకాయి. ఆ రెండు దేశాలు ఇతర దేశాల మధ్య అంతర్జాతీయ వాణిజ్యం కూడా దెబ్బతింది. భారత్పై కూడా ఆ ప్రభావం కనిపించింది. రష్యా నుంచి నాటో దేశాలకు చమురు ఎగుమతులు నిలిచిపోవడంతో భారత్కు రాయితీపై రష్యా సరఫరా చేసింది. అయితే ఆ తర్వాత రష్యా నుంచి చమురు తీసుకోవడాన్ని భారత్ తగ్గించింది. అయితే గోధుమలు, మంచినూనెపై ఉక్రెయిన్ అధికంగా ఆధారపడ్డ భారత్ యుద్ధం కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంది. మరి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం తలెత్తితే వివిధ వస్తువులకు ఆయా దేశాలపై ఆధారపడ్డ ప్రపంచ దేశాలకు అదే పరిస్థితి తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇరాన్ అపార చమురు నిల్వలు కలిగి ఉన్న నేపథ్యంలో వాటి సరఫరాకు అంతరాయం కలిగి అంతర్జాతీయంగా ధరలు పెరిగే అవకాశం ఉంది.
ముఖ్యంగా ఇక్కడ ఇరాన్ మొత్తం ఒపెక్ కంట్రీస్లో థర్డ్ లార్జెస్ట్ ప్రొడ్యూసర్ ఆఫ్ ఆయిల్గా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇజ్రాయిల్ అలాగే ఇరాన్ మధ్య యుద్ధం తీవ్రతరం అయితే ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఆయిల్ ప్రైజెస్ $100 పర్ బ్యారెల్గా కూడా చేరుకోవచ్చని మనం ఇక్కడ ఒక అంచనా వేయొచ్చు. అలాగే ఆయిల్ ప్రొడ్యూసింగ్ తోనే కాకుండా చాలా important oil transportation choke points కూడా ఇటు మనం ఇరాన్లో ఉన్నది. ముఖ్యంగా స్ట్రెయిట్స్ ఆఫ్ హార్మస్, ఒక్కసారి స్ట్రెయిట్ ఆఫ్ హార్మస్ కనుక ఈ యుద్ధం వలన క్లోజ్ అయిన పరిస్థితిలో oil price per barrel 100, 120 కానీ $130, $120 per barrel కూడా చేరుకున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు.
ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య యుద్ధ పరిస్థితుల నేపథ్యంలో ఆయా దేశాల్లోని భారతీయుల భద్రతపై ఆందోళన వ్యక్తమవుతోంది. ఇరాన్, ఇజ్రాయిల్లో పలువురు భారతీయులు వివిధ రంగాల్లో పనిచేస్తున్నారు. హమాస్ దాడి తర్వాత పాలస్తీనాకు చెందిన 1,00,000 మందికి పైగా అరబ్ ముస్లిం కార్మికులను ఇజ్రాయిల్ తొలగించింది. దీంతో నిర్మాణ రంగాన్ని గాడిన పెట్టేందుకు ఇజ్రాయిల్ భారత్ నుంచి కార్మికులను రప్పించుకుంటోంది. ఈ నెలలోనే వందలాది మంది భారతీయ కార్మికులు ఇజ్రాయిల్కు వెళ్లారు. ఒకవేళ ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య యుద్ధం జరిగితే వారి పరిస్థితి ఏమిటనే ప్రశ్న తలెత్తుతోంది.
ఇట్లా యుద్ధం అయినప్పుడల్లా, టెన్షన్ అయినప్పుడల్లా మిడిల్ ఈస్ట్ ఏరియాలో ఎస్పెషల్లీ ప్రపంచ దేశాన్నింటిలో సైడ్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు అమెరికా, యూకే ఇజ్రాయెల్ సపోర్ట్ చేస్తుంటే రష్యా ఏమో ఇరాన్ సపోర్ట్ చేస్తా అని చెప్తుంది. దీంట్లో ఏమవుతుందంటే హోల్ గ్లోబల్ సినారియో డివైడ్ అవుతుంది. ఇదే కాక ఇటువంటి దాంతో హోల్ గ్లోబల్ ఎన్వైరన్మెంట్ డిస్రప్ట్ అవుతుంటుంది. ఇండియా నుంచి మనకు టెల్ అవీవ్ ఫ్లైట్స్ అవన్నీ బ్యాన్ చేయడం జరిగింది. కాబట్టి ఒక డిస్టర్బ్డ్ ఎన్వైరన్మెంట్ ఆల్రెడీ మనకు రష్యా ఉక్రెయిన్లో జరుగుతున్న యుద్ధ వాతావరణం అవుతుందో ఇటు కూడా ఇరాన్ ఇంకా ఇప్పుడు ఇజ్రాయెల్ దాని మీద ఘర్షణతో ఇంకా ఎక్కువ అవుతుంది.
గత రెండేళ్లలోనే ప్రపంచం రెండు యుద్ధాలను చూసింది. ఇప్పుడు ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య మరో యుద్ధం తలెత్తుతుందా అనే ఆందోళన. రెండు యుద్ధాల అనుభవాల నేపథ్యంలో మూడో యుద్ధానికి ప్రపంచ దేశాలు ఎంత మాత్రం ఆస్కారం ఇవ్వరాదు. ఐక్యరాజ్య సమితితో కలిసి సత్వరం స్పందించాలి. ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య సంధికి యత్నించాలి. శాంతికి బాటలు వేయాలి. అది ఒక్క ఇజ్రాయిల్ ఇరాన్కు మాత్రమే కాదు, యావత్ ప్రపంచానికి మేలు చేసే పరిణామం అవుతుంది.